జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ మేడ్చల్ జిల్లాలో జరిగిన కాల్పులు రాజకీయ రగడకు దారితీశాయి. గోరక్షక్ దళ సభ్యుడిపై rowdy sheeter firing political politics కి తెరలేపాయి. పదే పదే ఇలాంటి ఘటనలు జరుగుతున్న ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. అసలు ప్రభుత్వం అండతోనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటూ బీజేపీ నేతలు ఫైర్ అవుతున్నారు.
మేడ్చల్ జిల్లాలో కాల్పులు కలకలం రేపాయి. పోచారం IT corridor పరిధిలో గోరక్షక్ దళ సభ్యుడు సోను సింగ్ పై కాల్పులు జరిపి పరారయ్యాడు ఇబ్రహీం అనే వ్యక్తి. ఈ కాల్పుల్లో సోను సింగ్ భుజానికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలతో టీ పాయింట్ పక్కన పడిపోయిన సోను సింగ్ ను స్థానికుల సమాచారంతో పోలీసులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం సికింద్రాబాద్ లోని యశోద ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సోను సింగ్ పై కాల్పులకు పాల్పడిన ఇబ్రహీం కు కబేలా ఉన్నట్టు తెలుస్తోంది. గోరక్షక్ దళంలో యాక్టివ్ గా ఉన్న సోను సింగ్ తన వ్యాపారానికి అడ్డు వస్తున్నాడని కక్ష పెంచుకున్నాడు ఇబ్రహీం. టీ తాగేందుకు వస్తున్న సోను సింగ్ పై రెక్కీ నిర్వహించి మరీ కాల్పులకు పాల్పడ్డాడు. అనంతరం పారిపోయాడు ఇబ్రహీం. రౌడీ షీటర్ ఇబ్రహీం కోసం పోలీసులు గాలిస్తున్నారు. యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సోను సింగ్ ను కేంద్ర మంత్రి Kishan Reddy, T B J P chief Ramachandra Rao, M P Etela, పలువురు బీజేపీ నేతలు పరామర్శించారు. కాల్పుల ఘటనపై సీరియస్ గా స్పందించారు. ఈ ఘటనపై పోలీసులు, ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోతే మున్ముందు పరిస్థితులు మరింత తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
పోలీసులు కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క స్లాటర్ హౌజులతో కుమ్ముక్కావడము, అక్రమ ట్రాన్స్పోర్ట్ చే గోవులను అక్రమంగా మరి రవాణా చేస్తున్నటువంటి మూటాతో కుమ్ముక్కు కావడము అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. దీన్ని అరికట్టకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. తుపాకులకు తుపాకులే జవాబు కాదు, పోలీసులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మీ బాధ్యత నెరవేర్చకుండా, మీరు గోరక్షకులకు సహాయం చేయకుండా, అండగా నిలబడకుండా, గోవులను రక్షించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ ఘటనతో తెలంగాణలో శాంతి భద్రతలు క్షీణించాయని స్పష్టంగా అర్థమవుతుందన్నారు టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు. ప్రభుత్వం అండతోనే ఎంఐఎం రెచ్చిపోతుందని, ఇప్పటికైనా గోరక్షకులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు రామచంద్రరావు.
మజ్లిస్ ఒక ఏదైతే విచ్చలవిడిగా ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళు <clears throat> Size చేస్తూ ఉన్నారు. మనం చూసాం, నేను నిజామాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, గతంలో ఇక్కడ ముత్యాలమ్మ ఇన్సిడెంట్ జరిగింది. ఈ రకమైనటువంటి ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఆపలేకపోతా ఉంది? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అండ తీసుకొని ఈరోజు మజ్లిస్ గూండాలు ఈరోజు ఈ రకమైనటువంటి ఒక పరిస్థితి హైదరాబాద్ నగరంలో క్రియేట్ చేస్తున్నారంటే.
సోను సింగ్ పై కాల్పుల ఘటనతో యశోద ఆసుపత్రి దగ్గర హిందూ సంఘాలు ఆందోళనకు దిగాయి. గోరక్షక్ సోను సింగ్ పై కాల్పులు జరిపిన నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశాయి.